బాబు బాబు అంటాను నిన్ను, బాబు బాబు అంటాడు చూడవయ్యా,
లోపలే
లోపల ఉండే
లోపడి ఉండే అంటాడు.
చెవు పెట్టినవయ్యా, చెవు పెట్టిను.
ఇను
ఓర్ని అవ్వ, లోపల ఉన్నప్పుడే బాబు బాబు అని పిలుస్తాడే.
ఇనవయ్యా సేవెట్టి
నాకు పిలిచినట్టు అనిపిస్తాను, నువ్వు వీడు.
పిలిచినట్టు అనిపిస్తుంది నాకు. నువ్వు ఒకసారి చెవెట్టి ఇను. ఈ బాబుని చూడాలి, బాబు చూడాలి. ఏ కాలమైనా వచ్చి మేము వచ్చి గిన్ని రోజులు పొద్దు అవుతుంది, ఆవులు గోగులు మేపుకుంటే అక్కనే ఉంటావా? నీకు తెలియదు ఎన్ని రోజులు వచ్చి
ఏది పూర్వకాలంలో అభిమన్యుడు ఎట్లా మాట్లాడిండో తల్లి గర్భా నుండి, తల్లి గర్భా నుండి అభిమన్యుడు ఎట్లా మాట్లాడిండో నీకు కడుపులో ఉన్న కొడుకు అట్లా మాట్లాడతాడు. అమ్మ బాబు ఎప్పుడు వస్తాడే, అమ్మ బాబు ఎప్పుడు వస్తాడే అని
అడుగుతాడు. ఇవాళ అత్తడు రేపు అత్తడు కొడుక, మీ నీతో వాళ్ళు చూస్తాను, మేము వచ్చి గిన్ని రోజులు పొద్దు అవుతుంది, ఆవులకైనా గోవులకైనా ఉంటావా?
పిలుస్తాడా పిలుస్తాడా పిలుస్తాడా?
పిలుతాడు, పిలుతాడు అయ్యా, పిలుతాడు.
చెయ్యి పెట్టి చూడనా,
ఏ చేయబెడితే ఎలా చేయబెడితే
ఎక్కడ పెడతావయ్యా చెయ్యి?
చెయ్యిరా ఏ చెవు ఎక్కి చూడనా, నాకు ఈనత్తదు అంటానా?
చూడు చూడు.
నారాయణ
నాకు తెలియదు, 5 గడియల గర్భవతి ఇంత పొట్టు ఉంటా.
నాంజయ్యరా, నాంజయ్యరా, నీ కాదు నాంజయ్యరా, నాంజయ్య
తీ తీ ఏం పెట్టా తీ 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 తీ. కానిపోయే కన్న తల్లి 9 గడియల గర్భవతి ఎట్లా నడుతుందో నువ్వు గట్ల నడుస్తాను. 5 గడియల గర్భవతి ఓ తల్లి అయ్యేదాకా ఏర్పడది. నీకు పొట్ట అయింది తెలియదు, నాకు పొట్టగాని తెలియదు. ఇంత బొత్త పెట్టుకొని వస్తా నా మొగడు నమ్ముతాడు.
లేదయ్యా సంతానమే లేదయ్యా.
అబో అబో వీని తాడు చంపో, వీని తాడు చంపో, గిమ్మె దడదడ కడగొట్ట వాటిని
గిత్తగానం కొట్టబడితే నీ తండ్రికి ఏడు గంటలు దమ్ము కొట్టి పుర్రు కొట్టి.
ఏ
ఓయ్యా నీ పిల్లని దీనకరం లాభం నానయ్యా.
గుద్దిన కన్నే గుద్దుతా బంచ.
ఇంకా అసలు చావు వాడు సీతాలు చేయాలి పోయి బాబో బాబో నీ బాబో నన్ను
ఏయ్
అయిపోవచ్చు.
ఇట్రా అయితే ఇట్రా,
షారుఖ్ ఖాన్
నీకు సంతానం అయితేనో రమ్మన్నా, సంతానం కాకుంటేనో అక్కనే పానం తీసుకోమన్నా. ఈ గుడ్డ పేగులన్నీ ఎందుకు పెట్టుకొని బొత్త పెట్టుకొని ఎందుకు వచ్చినావు?
లేదయ్యా, మేము 10 ఏళ్ళ పబ్బది పట్టుకున్నాం, 5 ఏళ్ళ ఆడితే పట్టుకున్నాం, నేను అనుకున్న కన్ను అంటుకున్నది.
కొడతావా తిడతావా? నీకు నీ ఐదైనా పిలుకో మందిని పిలకు, నీకు సంతానం కాలే.
మాకు ఏ దేవుడు రాలే, సంతానం రాలే. కాలే మా చెల్లి అన్నది.
ఓహో, అయితే
అయితే మీరు మీ ఐదు తీసుకుని రావాలి.
ఇక ఎందుకు అంటే నన్ను చూసి నా భర్త ఎంత సంతోషపడతాడో అని ఈ బుట్ట పెట్టుకొని వచ్చినావు.
అవునయ్యా, సరే కూర్చుంటాను.
కూసపాడ కూసపో కూసో. అల్ల కుయ్యి అన్నావు అనుకో, ఇల్లు ఓడిచినాడు కొడతా.
ఎల్లబడతావు.
ఎలా కొడతారా? లేకుంటే కొడతా, కంట్లో కొడతా అంట.
ఓయ్యా అది ఇయ్యాల కొడితే రేపేడు చెట్టున్నది కాదయ్యా, అది ఒక్క పక్క ఒక్క పక్కన పోతుంది.
ఓ సరిగా పెద్ద భార్య కాలు తీసింది, దాన్ని ఏం అనేది లేదు. ఏదో అందుక కళ్ళమంటతనానికి వచ్చింది, వాళ్ళు పోతారు, నేను కూడా పోవద్దా అని దాన్ని ఏమనేది లేదు. నువ్వు అనలే అని చెప్పిన అప్పుడే. మరి అది కానకుండా ఇంకో చంద్రప్రభ అంటది. చంద్రప్రభ
ఏమండి
ఏమంటే
వారు
దా ఏం చేస్తావు?
ఏం లేదండి బావయ్యా,
వచ్చిన రాయో మతలా చేసినావు.
వచ్చిన వారయ్యా అంతసేపు అయ్యా నీకోసం చూసి చూసి నా కళ్ళు వెయిటింగ్ చేస్తున్నాయండి బావా.
దా రా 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 చాలా రోజులా రా, నీ ముఖం కనబడ.
లింగమా ప్రాణాలు అగిటోల లింగమా.
తాడదెబ్బ నాకు నడవత్తలేదు గిట్టున్న మనిషి నీలో వచ్చాను.
ఓ నా ఓ ఓ నాయ్యా, నా గడివి సడి చేస్తలే కాదయ్యో.
పైన కుట్లు వలిగిపోతే ఆయన మెల్లిగా
అచ్చో
నేను గిట్లా అవుతుంది అనుకోలేదే.
నీకు ఇట్లా జరగలే నావా.
పెళ్ళి చేసి ఎట్లుంటుంది అనుకుంటే పెళ్ళి చేసి
అచ్చో నీకు ఇట్లా పెళ్లి చేసుకోపోతే అమ్మో. అచ్చో ఉక్కరు అమ్మో అమ్మో.
పిల్లలు పిల్లలు అంటే
ఓ రవ్వా, పిల్లలు పిల్లలు బండలు మోపిత్తివి, అన్ని మోపిత్తివి, గిట్లా ఎత్తినే అవ్వా. అచ్చో
చంద్రప్రభ ఏ
అంట అవ్వా అవ్వా అయ్యా అవ్వా అచ్చో
కాళ్ళు దగ్గరెత్తాను, ఇంకా కొంచెం దూరమై.
నా అవస్థ నీకు ఏర్పడుతుందారా?
నీ పెద్దగా అవుతాను కానీ
కింద ఏందయ్యా ఏందయ్యా నీ వచ్చింది సేపు అవుతుంది, మతలా వేసినా మరి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు?
ఏంది నీ బాధ ఏంది?
నీ కళ్ళతోటి చూసి చూసి నా కళ్ళు నా కళ్ళల్లో
ఇగో అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి. బొత్త ఎడకన్నా ఆడదానికి గీడుంటుంది బొత్త,
అమ్మో ఏడుంటుంది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ
గీడుంటుంది బొత్త.
అయ్యా భగవంతుడు పెట్టినట్టు ఉంటుంది, ఎక్కడ గక్కడ ఉంటుందా అంటే
బొత్తుకి ఇక్కడ నుండి భామాతులు ఇచ్చినట్టు ఉంటుంది అయ్యా, మందంగాలకు ఏర్పడదయ్యా.
అయితే నాకు బొత్త తెలియదు, మీరు పెట్టుకునే తెలియదు.
తాడదెబ్బరు.
నీ
గంచ తినోడు తినోడు.
పళ్ళం పెట్టుకొని రా. సరే సాప్, సరే సాప్, పళ్ళం పెట్టుకొని రా.
అయ్యో
ఏయ్ ఏ అందులో పెట్టి కొడతా నోట్లే
ఏంటో పెడతావు నువ్వైతే పెట్టక ముక్కులు టైట్గా పోతుందండి గింతగానో. అవ్వో
దసరా దసరా ఇంకా ముసలి ఉండరు, నువ్వు ఇంకా ముసలితనానికి వచ్చిన.
నీకు రెండు పోయినాయి నాయ్యో, నీ కళ్ళు పూసిన కానీ అద్దాలు చూస్తాయి నాయ్యా. అయ్యో నాయ్యా,
ఏ ఇట్రా రా, ఏ ఇట్రా, కొట్టుడు కాదు కోలాటం ఆడాలి.
ఇట్లా కొట్టి కొట్టి చంపుతా అంటే రావా. నీ ముఖం ముఖం ఎట్లా పోరిత్తురు?
ఏ కూరగడ్డ పోగడ్డ కూసే కూసే.
నేను కూర్చున్నా అప్పుడే 1992లోనే.
అప్పుడెప్పుడు ఆనాడు కూసు ఆ కూసునుడు కాదు, ఇదే కూసునుడు. మొగోడు ఇంటికి వచ్చే వరకు కట్టే, మొగోడు కట్టె పెడితే ఎద్దెట్ల గద గద అనుకుతుందో, మొగోడు ఇంటికి వచ్చి మాట్లాడితే ఆడిది గట్లని కావాలి.
ఇదే లేదు ఆగో మళ్ళీ అనిపిస్తుందా? ఇదేం లేచుడు ఏం కూర్చు
ఏందే 7 కిలోలున్నర గంటనన్నా ఏదే 7 కిలోలు ఉన్నది.
కంట నా ఈడు పోయిందా చూడు పోయిందా? అబ్బో ఏడగొడతావా ఏడలుకున్న పానం, ఓ ఏడగొడతావా ఏడలుకున్న పానం గిక్కింద కాదయ్యా.
ఇలా పట్టి ఇలా పట్టి ఇలా పట్టి షా చేసుకుంటా తొక్కులో పెడితే పాలు
ఏంటిది వాచేడి నీ తోడిది లంజ కాడిది కూర్చుంటా.
ఎందుకు?
ఇద్దరి భార్యలు వెళ్తే ఇద్దరి భార్యలు మేము కూర్చున్న కాడ మాకు నిద్ర పట్టిందిగా, మాకు ఏ భగవంతుడు రాలే సంతానం ఇయ్యలేదు అన్నాడు. మరి అట్లనే నా చిన్న భార్య కూడా ఏ భగవంతుడు వచ్చేనా సంతానం ఇచ్చిన అయ్యకపాయనా. ఓ బామ సూర్యప్రభదేవి ఎవరమ్మని పిలిచానమ్మా.
ఆగో భర్త మాట శివన పెట్టింది. అటువంటిలో ఇళ్లల్లో ఉన్న తల్లి సూర్యప్రభ. ఇక నా భర్త ఆగిరేగిరంగ వెళ్తాడు, నా భర్త వీడికి వెళ్ళిపోతే నా భర్త ఏమంటాడు అనుకున్నది సూర్యప్రభదేవి. సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యగురో, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యగురో, సిన్నిదోరో బంగుల కాడ.
సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మళ్ళా చూస్తారు, సీటిలేస్తే సందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం,
పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గల్వగురో, పెద్ద దోరో బంగుల కాడ రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు.
మీ అన్నలు నా బామ్మర్దులు, మీ అన్నలు నా బామ్మర్దులు, నాకే భయాలే, మీ అన్నలు నా బామ్మర్దులు.
మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టగురా, మూల మలుపు తవ్వల కాడ రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా మళ్ళా చూస్తాడురా, రోజు కలిస్తే నాయి అయ్యా. చెగిపెగి చెగిపెగి ఇంట్లోకెళ్ళి ఆ తల్లి చూడు సూర్య ప్రభ భర్త బేడికి రావట్టనమ్మా.
ఇక భార్య అంటే గిట్టు ఉండాలి.
ఏందండి?
సంతానమైన ఆడది కనేదాకా ఏర్పడద్దు. నీకు ఏ దేవుడన్నా సంతానం ఇచ్చిండా ఇయ్యలేదా? మీ అక్కల లెక్కనే ఏ భగవంతుడన్నా కళ్ళ కనబడ్డా సంతానం ఇచ్చిండా ఇయ్యలేదా?
నువ్వు కూడా నిర్దమైనవా?
నువ్వు కూడా నిద్రపోయినావా వాళ్ళోలే.
అయ్యో నాదా గంగురాజా, నేను శివుని గుళ్ళ పూజలు చేస్తానా, నేను పూజలోనా నీలమైపోయినా, నాకు అటువంటి దేవుడు వచ్చి నా అంగిట మందు ఫలమోడి కట్టినట్టుగా నాకు కలవడ్డదయ్యా. కానీ నాకు కలవడ్డది కానీ మళ్ళీ నాకు మతి మరిపించినట్టు నాకు ఆదికి లేదయ్యా,
ఇప్పటి వరకు నడి 5.
ఆదికి లేదు. కానీ ఆ గుళ్ళకి అట్లా అనిపించింది. ఇంటికి వచ్చిన కాడికెళ్ళి ఇప్పటి వరకు నాకు మాత్రం అనగా ఆ అటువంటి ఒక నేను 5 నెలల గర్భవతినయ్యా.
బామా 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 సూర్యప్రభదేవి బామా, నేను అనుకున్నానమ్మా కంటే నువ్వే పిల్లల గంటవు ఈడు వీరున్నావు అనుకున్నా. వాళ్ళు ఈడు పోయిన వాళ్ళు వాళ్ళేం కొడుకుల అంటారు, వాళ్ళేం బిడ్డలు అంటారు అనుకున్నా. బామా సూర్యప్రభదేవి కంటే నువ్వు కొడుకులా కనాలి, కంటే నువ్వు బిడ్డలా కనాలి, కదరి కళ్ళ కానుపు మనల్నే బామా. బామరావే బామా సూర్యప్రభాదేవి, ఆహా బామరావే బామా సూర్యప్రభాదేవి, కొడుకుల కోరిక తీరాలే, బిడ్డలాగా రాలే, భ్రమ తీరాలే, మనలో దైపిండు ఏ గాయితారా.
భార్య భర్తలు చూడు గంగురాజును సూర్య ప్రభదేవి ఆగో ఏనాడు మాత్రం అనగా
వాళ్ళ ఆయన వేసుకొని
చూడే
ఓ లంజలాల గుడిసె గుడిసె పెడితే ఎవరి గుడిసె కాల పెడతారు? ఓ లంజలాల
మోర్చన్ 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 వేసుకో ఇప్పటికైనా మోర్చన్.
అట్లా పిచ్చర్ లంజలాగో.
ఏందే నువ్వు గిట్ల గిట్ల అంటే నేను గిట్ల గిట్ల పడితే ఏందే? మాలో ఇవ్వరు అక్కడ మనలో కొట్టి చంపిండు,
ఆగురా. మనల్ని చైపిండు.
వాళ్ళు ఆగ ఆగమవుతావా?
మాలో కొట్టిండు.
ఆగురా భయ్, నీ మాట దూతులేడా? వారి మీ ఇట్లా ఎవరు కుడిచేగాల పెడితే నీ కుడిచేగాల పెడితే ఆరా సరిగా.
నాది టాపు.
అట్లా కాదే అక్క, నువ్వు పెద్దదానివి, నిన్ను ఫస్ట్ కొట్టే, మరి కొడుకుల కన్న బిడ్డ నిన్ను కొట్టే నన్ను కొట్టే. సూటు దాన్ని ఎంత ప్రేమ కొద్ది దగ్గర తీసుకొని జెండా మీద తొడగిన కూర్చుని పెట్టుకొని ముచ్చట పెడతాడు.
ఉడైన కూర్చుని పెట్టుకొని సంబరపడతాడు, సంతోషం.
మనల పెడపెడ దెబ్బలు కొట్టిండు, ఆయన కాడ కొట్టిండు, కాని కాడ కొట్టిండు, మందితో మాట్లాడిపించిండు. చూడు వాళ్ళిద్దరు ఎట్లా కూర్చుని ముచ్చట పెట్టుకుంటారు. ఇన్నవా లంచముండా
ముందట్టున్నది ముసర్ల పండుగ మొత్తుకోకాదు. నువ్వు గిట్ల గిట్ల అన్నావా, నేను గిట్ల గిట్ల అన్నా.
అంటావు అంటావు, నీకు ఆ రేవు తెలుసు నీకు. ఆ రేవు నీకు ఎక్కడైతే నా మూతి నీ మూతి తీసి నా మూతిలో పెడితే నీకేమత్త గబ్బు వాసన వస్తుంది. నేను నిన్నే లంచముండా.
రామ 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 అయ్యో జనమా, గంగురాజుకు లేని సంబరం లేని సంతోషం ఉండే. ఓ బామా సూర్య ప్రభదేవి, నువ్వు వీడి వీడ ఉన్నావు, కొడుకున కల్లా బిడ్డన కల్లా కదరి కళ్ళ కానుపు గంటవా అని. ఆగే అరే రే రే భార్యను తొడవీన కూర్చుండ పెట్టుకున్నాడే అవ్వా. భర్త పొట్ట వీణ షూ పెట్టి భార్య పొట్ట వీణ షూ పెట్టి ఆ భర్త ఏమంటాడు, బామా మన కడుపులో ఉన్నది కొడుకేనో బిడ్డేనో, మరి బాపు బాపు అని పిలుస్తాడమ్మా. బాపు బాపు అని పిలిచినట్టు నాకు వినబడుతుంది బామ్మ.
ఆగు ఏ ఏ పిచ్చోను ఎడ్డోను అసలు పిస్తాను అయ్యా, ఏనా మనిషివేనా? అగ్గి పొట్టకాడ చెవు పెట్టి ఆ కడుపులో బాపు బాపు అని పిలుతాను, కొడుకనో బిడ్డనో అంటాను.
ఓ మొగడంటే మొగడే, భుజం ఎక్కి దిగడే, ముసలి మొగడైనా కానీ ముద్దస్తాడమ్మన్నట్టు.
తొడైన గిట్ల కొట్టుకో తన్నిండు తన్నిండు అంటాను.
నువ్వు గిట్ల కొట్టుకోనావు తన్నిండు తన్నిండు కడుపులో తన్నిండు బొరుతాను తన్నిండు అంటాను. ఏం మనిషి అయ్యా
నిజంగానే బొరతాండే.
అని నీకెట్ట తెలుసు? ఆగో నీ అడ్డమైన నిద్రాలు అయితే నీకు నువ్వు కొట్టుకొని బొరతాడు బొరతాడు తంతాడు తంతాడు అంటాను, నీకెట్ట తెలుస్తుంది అయ్యా?
ఆయనకు సంబరం అనిపిస్తుంది.
అట్లా కాదు మా అవని గిట్ల అంటానేమరా, మా అవని గట్ల అంటానేమరా అని చెంప ఇక్కడ ఒక్క తందండి.
ఏ నీకా?
ముందు మురిసినమ్మ పండుగ అన్నారు కాదు అయ్యా.
భార్య గర్భవతి అయిందంటే ఎంత సంతోషపడతాడో. ఏ బామా సూర్యప్రభ,
ఏందయ్యా ఏందయ్యా
చంద్రప్రభ, మాణిక్యప్రభ, ఈ కాడికెళ్ళి నీ పేరు మాణిక్య ప్రభ కాదు,
ఏం పేరయ్యా?
ఏ పేరు?
నీ పేరా? నీ పేరు నల్లపడ్డ.
నల్లపడ్డ. నల్లపడ్డ అంటే
నీ పేరు నల్లపడ్డ, పంది కన్నా అధ్వానం.
అంటే పడ్డానే పంది అనయ్యా, అంతేనా?
ఏ ఈ కాడికెళ్ళి నీ పేరు చంద్రప్రభ కాదు, నీ పేరు ఎర్రపడ్డ.
ఎందుకు ఎర్రపడ్డా?
దీని పేరు నల్లపడ్డ, నీ పేరు ఎర్రపడ్డ.
పడ్డలు ఎక్కడెక్కడానికి వచ్చినావు తండ్రి?
మంచి ఎర్రమైందా? చూడు వీళ్ళు మంచిగున్నారు.
పడ్డ అంటే పంది,
పడ్డా అంటే పందే మరి.
అడ్డా
పడ్డ అంటే పంది.
అది నల్ల పంది ఎర్ర పంది.
ఇది నల్ల పంది అన్నట్టు, నువ్వు ఎర్ర పంది అన్నట్టు.
ఈయన చూడు ముసలోళ్ళు చూడు ఎట్లా మంచిగా అంటారు.
ఇగో ఈ కాడికెళ్ళి మీ చెల్లెను మంచం మీని కాలు మంచం కింద పెట్టనియద్దు.
సరే చూసుకుంటాం, అరుచుకుంటాం.
దబ్బన, ఏ దబ్బన మీ చెల్లెను ఏమన్నా అన్నారని నాకు తెలిసింది అనుకో, నా సంగతి నీకు ఎరికే కదా.
ఎరికేనయ్యా.
ఎర్రగా కారం ముద్ద నూరుతా,
ఏడ పెడతావు?
కారం ముద్దలో రోకలి బండ ఏడబెట్టిన బగ్ బగ్
ఏడబెట్టినా బగ్గు బగ్గు అంటది. నేను ముందుగా చెప్తానా.
సరేనయ్యా.
ఇంటికాడ నా భార్య మీ చెల్లె పైన అన్నాడు కాదు, భార్య పెట్టి నన్ను వదిలినాడా. బామా సూర్యప్రభ, ఇక నేను ఆవుల మంద కాడికి పోతానా. మీ అక్కలు అగో నిన్ను గావరంగా అరుచుకుంటారు, మంచం మీది కాలు మంచం కింద పెట్టకమ్మా. పీలేరు ఒడ్డుకు పాలేరు ఒడ్డుకు ఆవుల గోగుల కాస్తాను, బోయిలు అగో చల్లకూట కాసపడ్డ సవకోటి బోయిలు ఆవుల కత్తాను గోగుల కత్తాను. కానీ ఇంటికైనా మంచివాడు కావాలి. మరి మంచికైనా ఇంటివాడు కావాలి, ఇల్లు అరుచుకోవాలి. పాలేరోళ్ళు ఏం పని చేయరు, ఇంటి ఉండంగానే అగో బయట వాళ్ళు పని చేస్తలేరు, ఇంటికాడ పైలం.
ఊసిపోయింది ఊసిపోయింది.
కొంచెం ఊసిపోయింది, ఊసిపోయింది.
ఇంటికి అన్నా బిడ్డను అన్నా మురావు ఇంటికాడ వరల వాన వస్తుంది, అనుమానాలు చూసుకుంటారా బామా. ఇక ఆవుల మందకాడికి పోతానా, గోగుల మందకాడికి పోతానా.
అయ్యో నాదా నాదా గంగురాజా, నువ్వు ఆవుల మంద కాడి గోగుల మంద కాడికి పోతానంటాను. పోతే పోతివి గాని ఇంటికాడటువంటి నా గర్భసాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా నువ్వున్నటువంటి ఆవుల మంద కాడ, నువ్వున్న ఆవుల మంద మీద ఆవుల మంద కాడ ముత్యాల వర్షం కురుతుంది, పౌడాల వర్షం కురుతుంది. అప్పుడు నీకు నువ్వు అనుకో, ఇంటికాడ నా భార్య సూర్యప్రభ కొడుకునే కన్నదో బిడ్డనే కన్నదో, నేనున్న ఆవుల మంద కాడ ముత్యాల వర్షం కురిసింది, పౌడాల వర్షం కురిసిందని నీకు ఆనవాళ్ళు.
ఆ వర్షం కురువంగానే ఇక నాకు కొడుకో బిడ్డో పుట్టింది, నా భార్య సూర్యప్రభ గర్భసాన కొడుకు బిడ్డో పుట్టినరు అని చెప్పి నువ్వు అటువంటి గుర్తు పెట్టుకోని ఈ మాట మర్చిపోకుండా నువ్వు ఇంటికి వచ్చి కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నువ్వు చూసుకోవే నాదు.
పని తీసిరియాలి.
గంగురాజా
కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా ముత్యాల వరాల వాన కురుతుంది. ఆనవాళ్ళు చూసుకోనన్నా మన ఇంటికి వస్తే మన కొడుకు పేరు బిడ్డ పేరు పెట్టుకుందాం. అక్కలకు భయం చెప్పిన కదా, నేను ఇంటికాడ మంచిగా కొడుకునో బిడ్డనో కంట, కొడుకో బిడ్డ పుట్టినాడు వరాల ముత్యాల వాన కురుతుంది, ఆనవాళ్ళు చూసుకొని రావయ్యా అన్నది. ఇక భార్యకు భర్త ముఖం చూసుడికి ఇప్పుడే, భర్త ముఖం భార్య చూసేది ఇప్పుడే, మళ్ళా చూడరాదు కాదు నావా. మా సూర్యప్రభ ఎటుమిడికి దీన్ని చంపించిన వాళ్ళం కావాలి. మరి కడుపులో పిండం కడుపులో కడగాలి, అగో సావాలంటే అగో అటువంటి అది ఉండంగా మమ్మల్ని మంచిగా చూసుకోడు. దానికి ఏదన్నా పని చెప్పి అగో అటువంటి కడుపుల పిండం కడుపులో కరిగిపోయేటట్టు చెయ్యాలి. కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట్ల విషాలు తెలివై. నాభిగాడ ఓ ముచ్చట, నాలుగు వీణ ఓ ముచ్చట. చెల్లె సూర్యప్రభ, చెల్లె
అక్క
అయ్యో అక్క,
చెల్లె మేము అవతల వాడ పోయినాం. అవతల వాడగా మళ్ళక్కింటికి పోతే మీ చెల్లె గర్భవతి ఏమో మంచిగా చూసుకుంటారు అంటే మా భర్త గంగురాజు అన్నాడు, మంచం మీద కాలు మంచం కింద పెట్టద్దు, ఇక మా చెల్లెకు మంచం మీదకే నీళ్ళు అందిస్తాను, అన్నం అందిస్తాను, కాళ్ళు విసుకుతాను అని మేమంటే, ఏ సరే సరే పిల్ల మంచిదాని ఉన్నట్టున్నావు, గట్లుంటే ఒక్క కాడు ఉంటే కుదేసినట్టుంటే పానం అల్కగా ఉండదు కాదు, పని చెప్పాలి, పని చెప్తే పానం అల్కగా ఉంటుంది, పొల్లగాళ్ళ కడుపులో జాగిలానికి జాగిలంగా పెరుగుతారు అన్నారు. మరి ఏం చేయాలమ్మా అని మేమంటే, మీరు గొల్లోళ్ళేనాయే, మీకు చల్లకొడు కాసపడ సాగుకోడు బోయిలు ఉంటారు కదా, బోయిలకు అన్నం వండి పెట్టాను, మీరు వడ్డు దంచి ఎర్రి కడుపుల పిండం భారీగా పెరుగుతుంది అంటారు.
అన్నరా అనే అట్లా అన్నరా?
అన్నారు అన్నారు.
అన్నారు.
ఓ మిమ్మల్ని కర్రె కుక్కలు గుందా లంజనారా ఎర్రెత్తాంది.
అది ఎర్ర కుక్కలకి ఏమవుతుంది బిడ్డ? ఎర్రెత్తాందా?
అదే ఆ దేవుడు మాకు సంతానం ఇచ్చు కదా, మేమైతే తూమేడ కాదు గిద్దెడు వడ్లు తీసుకొచ్చి ఇంటి ముందర పోసుకొని ఇక రోట్ల పోసి ఇక భారీగా దంచుదాము. జాడిచ్చి దంచుతా అంటే పొలగాళ్ళు జాగిలాడికి జాగిలేమే పుడతారట.
పని చేస్తేనే పుడతారు.
పని చేస్తే ఇక నీ ఇష్టం, ఇక నీ ఇష్టం, నువ్వు నీ చెప్పనా చెప్తాను.
అక్క చెల్లె, మరి నీ గడపానా మరి కొడుకు బిడ్డ కావాలంటే, అలక కావాలంటే నువ్వు మరి వడ్లు దంచాలనే చెల్లె, నువ్వు దంచాలనే చెల్లె.
ఏవుతుందా?
అయ్యో అక్క, వడ్డు దంచాలని చెప్పి అంటారు. మరి మాత్రం అనగానేమి నేను శాతగాని మనిషిని, నేనుగా వడ్లు దంచ నాకు శాతన ఇద్దా అక్క?
ఇగో నీ బతుకు తెరువు కొరకే చెప్తాను మేము. నువ్వు చెడిపోవాలని చెప్తలేవు. నేను ఒకరు చెడగొట్టే గుణం నా దగ్గర ఉండదు. అంతలా అయితే నా దగ్గర చెడగొట్టే గుణం ఉంటే నా సంగతి మీకు అందరు తెలియదు అనవా? నేను ఒకళ్ళ బతుకు తెరువు చూస్తా కానీ ఒకళ్ళు చెడిపోవాలన్నా నాకు అసలు గుణం ఉండనే ఉండదు. వీళ్ళ నువ్వు కొడుకును కన్నా బిడ్డను కన్నా భార్య పుట్టాలి పొలగాడు. మన భర్త గంగిరాజు అర్ధగణం సాతి అజాన్ బాబుడు. అట్లా ఎట్లా ఉన్నాడో భర్త నోట్లకే లూసిపడ్డట్టు పుట్టాలంటే నువ్వు ఈ తూమెడు పట్టు దంచాలి. లేకుండా నువ్వు దంచలేదు అనుకో, అయ్యో కురంసానికి ఒక్కోరు ఇంతెత్తు పొలగాడు పుడతాడు.
కాలుతో చూస్తానేందే, కాలుతో చూస్తానేందే.
కాలుతోడు చూపిస్తే కాళ్ళ పెరుగుతాడని చూపెడతాను, ఇంతెత్తి పొలగాడు పుడతా అంటారు కదా. ఏ పెద్దదానికి బుద్ధి లేదా? పెద్దదానికి బుద్ధి లేకున్నా కానీ చిన్నదానికి మానం లేదా? పని చెప్ప దా పొలగాడికి ఇట్లా పుట్టిండో అని లోకం అందరూ ముక్కులు వినా మూతలు వినా ఎల్లేసుకుంటారు.
అంటారు
ఇక మూతలు మాసిపోయిన వాళ్ళు, ముక్కులు మాసిపోయిన వాళ్ళు, చెవులు మాసిపోయిన వాళ్ళు, చెంపలు మాసిపోయిన వాళ్ళు, ఈ గిట్టనా
నీకేది మాయలేదు ఆమె
ఎడమాసిందిరా సూర్రాదురా కనబడ్డాదిరా ఎడ కనబడ్డదిరా నీకు?
నీకేనా నీకేమైనా కనబడుతుందా?
నీకే
నీ ఉదకాల నీ తాడు తెంప నువ్వు ఎక్కడ చూసినట్టు ఉన్నావురా చెల్లె? నేను దంచనా, నాకు ఆవు కదా, నేను దంచదు. నీ బతుకు దొరకొరకే చెప్తానా.
అక్క. మరి ఎటువంటి మాత్రం అనగా నాకు రోకల చేతికి ఇచ్చిండ్రు, వాటిలో దంచు అన్నరా నాకు.